మంత్రి నిమ్మల మాట్లాడుతున్నారు, లైవ్లో చూద్దాం.
మరి ప్రధానంగా వెలగలేరు దగ్గర నుంచి హెడ్ రెగ్యులేటర్ దగ్గర నుంచి మరి కృష్ణానదికి 11 కిలోమీటర్లు ఏదైతే ఉందో ఆ బుడమేరుని డైవర్షన్ ఛానల్గా ఆ రోజు కేవలం ఒక 5,000 6,000 క్యూసెక్కులకు మాత్రమే మార్గం ఉన్నటువంటి ఆ డైవర్షన్ ఛానల్ని ఇటువంటి ఫ్లాష్ floods వస్తాయనేటువంటి ఆలోచనతోటి పోలవరం రైట్ మెయిన్ కెనాలు మరి నీరంతా కూడా ఈ డైవర్షన్ ఛానల్ ద్వారానే ఇప్పుడు పట్టిసీమ నీరు ఎట్లా పోతుందో ఆ మాదిరిగానే రేపు భవిష్యత్తులో పోలవరం రైట్ మెయిన్ కెనాల్ నీరు కూడా మరి ఈ డైవర్షన్ ఛానల్ ద్వారానే మరి కృష్ణానదికి పవిత్ర సంగమం ద్వారా చేరాలంటే ఉద్దేశంతో మరి ఏదైతే 37,500 క్యూసెక్కులు నీరు సామర్థ్యం కలిగేటువంటి విధంగా ఆ budameru ఏదైతే డైవర్షన్ ఛానల్ని ఎక్స్టెండ్ చేయడానికి, అదేవిధంగా ఏదైతే లైనింగ్ చేయడానికి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు 2014లో మరి ఆయన నిజంగా 464 కోట్లు ఏదైతే జీవో నెంబర్ 638 638 జీవో తోటి 2014 9/10/2014 సంవత్సరం 464 కోట్లు ఏదైతే లైనింగ్కి అదేవిధంగా ఎక్స్టెన్స్కి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినటువంటి మరుక్షణమే బుడమేరుని ఎక్స్టెన్షన్ చేయాలి అనేటువంటి ఆలోచనతో ఆ రోజు జీవో ఇచ్చి టెండర్లు పిలిచి 3 ఏజెన్సీలు వచ్చి.